హాయ్ అండి, welcome to umaskitchen. మామూలుగా మనం అరటికాయ కూర రెండు రకాలుగా వండుతామండి. ఒకటి ఉడకబెట్టుకుని వండుతాము, రెండోది పచ్చి అరటికాయల్ని కట్ చేసుకుని వండుతాము. అయితే ఈరోజు నేను అరటికాయని ఉడకబెట్టి ముద్ద కూర ఎలా చేయాలో చూపిస్తా అండి. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్. ముందు మనం అరటికాయల్ని బాయిల్ చేసుకోవాలండి. నేను రెండు అరటికాయలు తీసుకున్నా. వీటిని ఇలా హాఫ్ కట్ చేసుకుని బాయిల్ చేసుకోవాలి అరటికాయలు చక్కగా ఉడికిపోయే వరకు. చూడండి, అరటికాయలు ఉడికిపోయినాయి. చాకుతో ఒకసారి ఇలా గుచ్చి చూస్తే ఈజీగా లోపలికి వెళ్తే ఉడికిపోయినట్టండి. తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అల్లం ఇంకా పచ్చిమిరపకాయల్ని దంచుకోవాలండి. చూడండి, ఇంత అల్లం ముక్క తీసుకుని దీన్ని చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు తీసుకుని పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా చేసుకుని దంచుకోవాలండి. బాగా పేస్ట్ అవ్వక్కర్లా, కచ్చపచ్చగా దంచుకోవాలి. అరటికాయలు చల్లారిన తర్వాత దాన్ని తొక్క తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. తర్వాత మనం దంచి పెట్టుకున్న అల్లం ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత ఒక ఉల్లిపాయ ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు మెత్తబడిన తర్వాత అరటికాయ మ్యాష్ చేసుకుంటూ వేసుకోవాలండి. అరటికాయ ముక్కలు వేసిన తర్వాత మీ రుచికి తగినంత ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. తర్వాత చూడండి, అరటికాయ చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు అందులో కొంచెం నిమ్మరసం వేసుకోండి. అంతే అండి, అరటికాయ ముద్ద కూర చాలా బాగుంటుంది. రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.